జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారు. గత 15 సంవత్సరాల్లో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఈరోజు జూబ్లీహిల్స్ ద్వారా మరొక్కసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ జెండా మోగుతుందని చెప్పి ప్రజలకు అక్కడ లోకల్గా ఉన్న నాయకత్వము ప్రజలు మాగంటి సునీతమ్మని గెలిపించాలని తహతహలాడుతున్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయడంకా మోగిస్తుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి పనులు ప్లస్ ఇప్పుడు చేస్తున్న గవర్నమెంటు అరాచక పాలన, హైడ్రా పాలన ఇవన్నీ తుదిముట్టించడానికి రాబోయే కాలంలో కేసీఆరే మా నాయకుడు అని చెప్పి తెలియజేయడానికి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా సారు కారు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడున్న హైడ్రా గవర్నమెంటు చాలా ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నది. అయినప్పటికీ ప్రజలు సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే బీదవారి ఇల్లు కట్టుకోవటం అంటే అలా కూలగొడుతున్నారు. ఉన్న వాళ్ళ కట్టుకుంటే వాళ్ళని కూలగొడతలేరు. కాబట్టి బీదా సాదా లేకుండా న్యాయమైన పరిపాలన చేసిన ఒక కేసీఆర్కే దక్కుతుందని చెప్పి జై బీఆర్ఎస్, జై కారు గుర్తుకే మన vote.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRT.